హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలంటే, అంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావాలంటే మనకి అద్దినట్టుగా డాట్స్ అనేవి ఏ విధంగా వేసేసుకోవాలి అంటే చిన్న సైజు వారికి ఏ విధంగా వేయాలి, అలాగే హెవీ చెస్ట్ ఉన్న వారికి ఏ విధంగా వేసేసుకోవాలి ఇలా అనేసి నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. అంటే మెయిన్ డాట్ వేస్తాం కదండి, అది హైట్ ఎంత పెంచేసుకోవాలి, అలాగే హైటు చిన్నగా ఉన్న వాళ్ళకి మెయిన్ డాట్ అనేది హైట్ పెంచాలా తగ్గించాలా అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే మీకు ఇందులోనే ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. అయితే బ్యాక్ పార్ట్ ముందు కట్ చేసేస్తాం కదండి, ఆ బ్యాక్ పార్ట్ ప్రకారమే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. చేసేటప్పుడు ఏంటంటే ఓపెన్స్ అనేవి మన వైపు పెట్టేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసేగా మిగతా క్లాత్ ఉంటుంది కదండి, మన వైపు పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇగోండి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇగోండి చూపిస్తున్నాను కదా ఈ విధంగా. అయితే ఇందులోన ఒక డౌట్ ఉంటుంది కదండి, అంటే ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ అనేది అందరికీ ఒకేలాగా వేస్తే సెట్ అవుతుందా అనేసి ఎక్కువ మందికి డౌట్ ఉంటుంది కదా, అది కొత్తగా నేర్చుకునే వారికి. అయితే అందరికీ ఒకేలాగా వేయకూడదండి. చెస్ట్ సైజుని బట్టి అలాగే నడుము లూజుని బట్టి కూడా వేసేసుకోవాలన్నమాట మెయిన్ డాట్. ఎప్పుడైనా సరే మెయిన్ డాట్ మనం వేసేసుకుంటే ఆటోమేటిక్గా షేప్ కరెక్ట్గా ఉందా లేదని తెలిసిపోతుంది. ఇగో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ మార్కింగ్ అనేది చేసేయండి. చేసేసినాక అప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేయాలనేది చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. హై పాయింట్స్ ఉంటాయి కదా, ప్లీజ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి. కామెంట్ చేయండి ఏ విధంగా ఉందని చెప్పేసి. ముఖ్యంగా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి మొత్తం అయితే ఇట్లా గీసేసినాక బ్యాక్ పార్ట్ ప్రకారం గీసేసినాక ఇక్కడట మనము హాఫ్ ఇంచు లోత్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేనైతే హాఫ్ ఇంచు లోత్ అనేది ఫస్ట్ మార్కింగ్ అనేది చేశానండి. మన ఇష్టం, ఫస్ట్ అయితే ఈ నెక్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెక్ ఎలా డ్రా చేస్తున్నా, పైన ఖర్చు వదిలేసాను కదండి, ఖర్చు నుండి ఇలాగ రౌండ్గా ఇలాగ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఈ బ్లౌజ్కి అయితే ఇలా పెడుతున్నాను. దీనికి ఎక్కువ రౌండ్ లేదండి, అందుకోసమే అలాగ గీసేస్తున్నాను. లేదంటే మనకి రౌండ్ కొంచెం ఎక్కువ కావాలంటే పైన నెక్ దగ్గర మనము సో పైన నెక్ దగ్గర మనము రెండున్నర పెట్టామనుకోండి, దానికి హాఫ్ ఇంచ్ ఎక్కువ కలిపేసి మూడున్నర కిందకి గీసేసుకొని డబ్బా షేప్లో గీసేసుకొని అందులో రౌండ్ గీసేస్తే సరిపోతుంది. లేదంటే వీళ్ళకి రౌండ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేనైతే నార్మల్గా హ్యాండ్ తోటి ఇలా రౌండ్ అనేది తీసేసాను. సో ఇప్పుడు హుక్స్ పార్ట్ పొడుగు హుక్స్ డాట్ వేస్తాం కాబట్టి ఇట్లా మార్కింగ్ అనేది ఫస్ట్ చేసేస్తున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఇక్కడట ఖర్చుకి వదిలేయాలి ఒక హాఫ్ ఇంచ్ వరకు. తర్వాత ఈ హ్యాండ్ ఇగోండి ఇప్పుడు చూపించాను కదా, నాలుగు హుక్స్ వరకు పెట్టేశాను. ఎందుకంటే ఇందులో డాట్ కూడా వాటి వేస్తాం కదండి, అందుకోసము. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి మెయిన్ మెయిన్ పాయింట్ ఇప్పుడు చెప్తాను చూడండి. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇక్కడ పైన ఖర్చుకు వదిలేసాం కదండి, అక్కడ నుంచి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కింద డాట్ వేసాం కదా మెయిన్ డాటు, లాగకండి, లాగకుండా అట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. సో నెక్స్ట్ ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేయండి. చూసారు కదా వీళ్ళకి ఇక్కడ షేప్ దగ్గర ఎంత వెడల్పు మిగిలిందో కింద నుంచి ఇట్లా ఫోల్డింగ్ చేసేయాలి, టూ ఇంచెస్ అట్లా అంటారు కదండి, అలా కంటే ఇలా వేస్తేనే వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది.
సో
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా రెండున్నరకి ఎవరికైనా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదండి, ఈ డాట్స్ వెడల్పు అనేది చిన్న సైజు వరకు నడుము కొలత ఇరవై ఐదు ఇట్లా ఉందనుకోండి, వన్ అండ్ హాఫ్ పెట్టేసుకోండి.
సో
తర్వాత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై ఉందనుకోండి, టూ ఇంచెస్ డాట్ వెడల్పు అనేది పెట్టాలండి. నెక్స్ట్ కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే రెండున్నర పావుతొక మూడు కూడా పెట్టేసుకోవచ్చండి. దాన్ని బట్టి చూసేసుకోవాలి. ఇక్కడ డాట్ పొడుగు అనేది రెండున్నర లేదంటే పావుతొక మూడు ఇంచుల వరకు ఇలా ఇచ్చేసి ఇలా క్రాస్గా క్రాస్గా ఇలా షేప్ అనేది ఇచ్చేయాలండి.
సో క్రాస్గా
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఇలాగా. ఈ లోపలికి వచ్చేసరికి చూసారా, ఒక హాఫ్ ఇంచ్ వరకు పైన తీసేసాను. అంటే వాళ్ళకి ఏంటంటే రౌండ్ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇగోండి మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్కి ఎదురుగా ఈ చంకలో ఉండే డాట్ అనేది వస్తుంది అనమాట. ఇగోండి చూసారా, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మెయిన్ డాట్ వేసేసాక ఇది వేయండి, చంకలో ఉండే డాట్ వేసేసినాక ఆటోమేటిక్గా ఈ హుక్స్ పట్టి కాజాపట్టి డాట్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఇలాగనుకోండి మనకు అర్థమైపోద్ది అనమాట. షేప్ ఈ మిడిల్లో డాట్ అనేది మనకు పైకి వేసేస్తున్నామా లేదంటే కిందికి వేస్తున్నామా అనేసి ఫస్ట్ ఈ రెండు డాట్స్ వేసాక, అంటే మెయిన్ డాట్ చంకలో ఉండే డాట్ వేసేసాక ఆటోమేటిక్గా మెయిన్ డాట్ వచ్చేస్తుంది. ఇక్కడ రౌండ్ షేప్లో రావాలంటే కరువులాగా తిప్పాలి కొంచెం కుట్టేటప్పుడు, మెయిన్ డాట్ కుట్టేటప్పుడు. లేదు మనకి ట్రయాంగిల్లో రావాలి అంటే కొంచెం పైకి కోపుగా రావాలంటే షార్ప్గా రావాలంటే క్రాస్గా వేసేస్తే సరిపోతుంది డాట్ అనేది. అట్లయితేనే మనకి షేప్ వస్తుంది. కాకపోతే ఎక్కువగా ఇప్పుడు రౌండ్ అనేది అందరూ లైక్ చేస్తున్నారండి. రౌండ్గా వేసేటప్పుడు మాత్రము మనము డాట్ డాట్ పట్టుకొని కొంచెం కరువులాగా తిప్పాలన్నమాట. అట్లయితేనే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చివరిని నేను టూ ఇంచెస్ ఖర్చుది అనమాట తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ సైడు కరెక్ట్గా ఉందో లేదని ఒకసారి ఇట్లా చెక్ చేసేసుకోండి. ఇగోండి చూసారు కదా, ఈ సైడ్ అనేది ఇట్లా చెక్ చేసేసుకోండి. అట్లయితేనే మనకు కరెక్ట్గా అక్కడ లూజ్ రాకుండా పట్టేయకుండా వస్తుంది అనమాట. సో ఇది చూసారు కదండి, ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటే, అంటే ఫస్ట్ హైట్ అయితే ఖచ్చితంగా తీసేసుకోవాలండి. అంటే మే ఆది బ్లౌజ్ ఇస్తారు కదండి, అందులోన హైట్ అనేది ఎలా తీసుకోవాలో చెప్పాను కదా. పైన షోల్డర్ నుంచి కింద మెయిన్ డాట్ వరకు లాగకూడదండి. లాగితే మాత్రం సాగిపోద్ది, ఎందుకంటే క్రాస్ కదా అది, అందుకోసము క్రాస్గా ఉంటుంది కాబట్టి లాగకుండా మనం మార్కింగ్ అనేది చేసేసుకుంటే వాళ్ళకి కరెక్ట్గా కుదురుతుంది. లేదంటే చెస్ట్ అనేది కిందికి జారిపోయినట్టుగా కనిపిస్తుంది, బాగోదు అనమాట. అలాంటప్పుడు బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోద్ది. మనం ఎప్పుడైనా సరే ఫ్రంట్ హైట్ అయితే ఖచ్చితంగా ఆది బ్లౌజ్లోన లాగకుండా చెక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు దాన్ని బట్టి మనం ఈ ఫ్రంట్ డాట్స్ అనేవి మార్కింగ్ తర్వాత చేసేసుకుని కట్ కుట్టేసుకుంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. తర్వాత షేప్ బెల్ట్ ఏం చేస్తామంటే, షేప్ బెల్ట్ ఆ బ్లౌజ్లో ఏ విధంగా ఉందో దానికి ఒక హాఫ్ ఇంచి ఎక్కువ కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఖర్చుతో కలిపి మనము కట్ చేస్తాం కాబట్టి కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ డాట్ ఇలాగ కట్ చేసినాక ఇక్కడ డాట్స్ అనేవి చిన్న చిన్నవి కట్స్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ముందుకు కొంచెం క్రాస్గా ఉంది కదా, ఎందుకంటే వీళ్ళ హెవీ చెస్ట్ వల్ల నేను మిడిల్లో గ్యాప్ రాకుండా, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టికి గ్యాప్ రాకుండా ఇక్కడైతే కొంచెం ముందుగా క్లాత్ అనేది ఉంచుకుంటే బాగుంటుంది అనమాట.
సో చూసారు.
కదండి ఫ్రంట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో బ్లౌజ్ అనేది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.